Hello friends, welcome to Teluginti Kodalu vlogs. ఈ వీడియోలో అయితే ఇంట్లో పూజ ఏ విధంగా చేసుకోవాలి, దీపారాధన అసలు ఎలా చేయాలి అనేది పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. మీరు చేసే అతి చిన్న లైక్ అండ్ సబ్స్క్రిప్షన్ ఈ ఛానల్కి ఎంతో మోటివేటివ్గాను బూస్టింగ్గాను ఉంటుంది. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. నేను సేకరించిన సమాచారం ప్రకారం ఇంట్లో దీపారాధన ఎలా చేయాలి, ఎలాంటి నియమాలు పాటించాలి అనే విషయాల గురించి తెలుసుకుందాం. ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు ఇల్లంతా శుభ్రం చేసుకోవాలన్నది మనకు తెలిసిందే కదా. అయితే నీటిలో కొంచెం రాళ్ల ఉప్పును వేసి ఇంటిని శుభ్రం చేసుకుంటే చాలా మంచిదట. ఎందుకంటే ఎక్కడైనా బ్యాక్టీరియా ఉంటే అది చనిపోతుంది. అలాగే ఇంటి గడపలకు పసుపు రాసి ఇంటి గుమ్మం ముందు ముగ్గులు వేసుకోవాలి. ఆడవారైతే చక్కగా తలస్నానం చేసి ఇంట్లో పూజ ప్రారంభించాలి. ప్రతిరోజు దీపారాధన చేసుకుంటే చాలా మంచిదట. అయితే ప్రతిరోజు దీపారాధన చేయలేని వారు ప్రతి శుక్రవారం మరియు శనివారం రోజుల్లో తప్పనిసరిగా దీపారాధన చేసి పూజ చేస్తే చాలా మంచిదని పెద్దలు చెప్తున్నారు. తెల్లవారుజామున చేసే పూజలకు విశిష్టమైన పుణ్యఫలితం దక్కుతుంది. బ్రహ్మ ముహూర్తంలో పూజలు చేయలేని వారు ఉదయం 10 గంటల్లోపే ఇంట్లో పూజ పూర్తి చేసుకోవాలి. పూజ చేసే ఆడవారు కుంకుమ బొట్టు తప్పనిసరిగా ధరించాలండి. కాళ్లకు పసుపు రాసుకొని ఇంట్లో పూజ చేసుకోవాలి. అయితే పూజ గదిని మాత్రం ఎప్పుడు పడితే అప్పుడు శుభ్రం చేయకూడదు. శనివారం రోజున మాత్రమే పూజ గదిని శుభ్రం చేసి దేవునికి పసుపు కుంకుమలు పెట్టుకోవాలి. పూజకు ఉపయోగించే పూజా సామాగ్రిని పసుపు నీటితో శుద్ధి చేసుకొని ఇంట్లో పూజ ప్రారంభించే ముందు దేవుని గదికి ముగ్గు వేసి దేవుని పటాలకు పుష్పాలు సమర్పించి దైవాన్ని పూజించాలి. ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు పూజలో 2 దీపాలు వెలిగిస్తే చాలా మంచిది. ఇంతకుముందు చాలా వీడియోల్లో కూడా నేను ఇదే విషయం చెప్పాను కదా. అయితే చాలామంది మా ఒక దీపాన్ని మాత్రమే వెలిగిస్తారు. కానీ దేవుని ముందు ఎప్పుడు కూడా 2 లేదా 3 దీపాలను వెలిగిస్తే మన పూజకి రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. పూజ గదిలో వెలిగించే దీపానికి కూడా తప్పనిసరిగా పసుపు కుంకుమ రాసి దీపం కింద మనం తమలపాకును కానీ పుష్పాన్ని కానీ పెట్టి ఆ పైన మాత్రమే దీపారాధన చేయాలి. అగరవత్తులను వెలిగించి దైవ మంత్రాలను జపిస్తూ దేవుణ్ణి పూజించాలి. దైవ మంత్రాలు చదవలేని వారు ఓం నమో భగవతే వాసుదేవాయ ఈ మంత్రాన్ని చదువుతూ దేవునికి పూజ చేయండి. పూజలో తప్పనిసరిగా నైవేద్యం ఉండాలి. బెల్లం ముక్కను నైవేద్యంగా సమర్పిస్తే చాలా మంచిది అని మన పెద్దలు చెప్తారు. అలాగే మనకున్న కష్టాలు కూడా దేవునికి చెప్పుకుంటూ మనస్ఫూర్తిగా దేవుణ్ణి ప్రార్థించుకోవాలి. ముఖ్యంగా శనివారం దీపారాధన చేసేవారు బియ్యపిండితో ప్రమిదను తయారు చేసి వెంకటేశ్వర స్వామికి దీపపిండి వెలిగిస్తే కోరిన కోరికలన్నీ సత్వరమే నెరవేరుతాయి అని చెప్పి మన పెద్దల నమ్మకం. అలాగే ఆర్థిక సమస్యలతో బాధపడేవారు, ఇబ్బంది పడేవారు గులాబీ పూలతో దేవుణ్ణి పూజించిన, లక్ష్మీదేవిని పూజించిన ఆర్థికంగా మన ఇంటికి కలిసొస్తుంది. అలాగే తులసి దళాలతో విష్ణువుని పూజిస్తే మన కష్టాలన్నీ తీరిపోయి విష్ణుమూర్తి అనుగ్రహం సులభంగా కలుగుతుందట.
ఆడవారు చేసే పూజల కన్నా మగవారు చేసే పూజలకే రెట్టింపు పుణ్య ఫలితం ఉంటుంది అని చెప్పి పెద్దలు చెప్తారు. కాబట్టి ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు మనం మన భర్త చేత కూడా దీపాన్ని వెలిగిస్తే మన కుటుంబానికి చాలా మంచిది. దేవునికి సమర్పించిన నైవేద్యం చుట్టూ నీళ్లు చిలకరించి నైవేద్యాన్ని దేవునికి చూపించాలి. అప్పుడు మాత్రమే ఆ దేవుని చల్లని చూపు మన కుటుంబం పైన, ఆ నైవేద్యం పైన పడుతుందని పెద్దలు చెప్తా ఉంటారు. అలాగే స్త్రీలు దీపారాధన చేసేటప్పుడు చేతులకి నిండుగా గాజులు వేసుకొని పూజ చేయాలి. అలా చేయడం వల్ల పాజిటివ్ ఎనర్జీ మన ఇంట్లోకి వస్తుంది. ఇక ప్రతి ఒక్కరి పూజ గదిలో తప్పనిసరిగా రాగి కలశం ఉండాలటండి. రాగి చెంబులో నిండుగా నీళ్లు పోసి పూజ గదిలో పెట్టుకుంటే కుటుంబంలో ఎలాంటి సమస్యలు ఏర్పడకుండా ఉంటాయని చెప్పి పెద్దల నమ్మకం. దేవుని పూజలో వెలిగించే దీపాలు త్వరగా కొండెక్కకూడదు. కనీసం 48 నిమిషాల పాటు దీపాలు వెలుగుతూ ఉండాలి. అప్పుడు మాత్రమే మీ పూజకు సరైన పుణ్య ఫలితం లభిస్తుంది అని చెప్పి పెద్దలు చెప్తున్నారు. ఇక పూజ గదిలో ఎట్టి పరిస్థితుల్లోనూ న్యూస్ పేపర్లను వేయకూడదు. ఏదైనా ఒక తెల్లటి కాటన్ వస్త్రాన్ని పూజ గదిలో వేసుకోవాలి. ఇక పూజలో తప్పనిసరిగా దేవునికి హారతి కర్పూరం సమర్పించాలి. మన పూజ గదిలో ఉన్న ప్రతి దేవునికి హారతి సమర్పించాలి. మనలో చాలామంది నువ్వుల నూనెతో దీపారాధన చేస్తారు. అయితే అన్ని నూనెల కంటే ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే సంపూర్ణ లక్ష్మీ కటాక్షం లభిస్తుంది అని చెప్తా ఉంటారు పండితులు. ముఖ్యంగా డబ్బు కష్టాలన్నీ తీరిపోయి మన ఇంటికి ఐశ్వర్యం సిద్ధిస్తుందట. విపరీతమైన అప్పుల సమస్యలతో బాధపడేవారు కొబ్బరి నూనెతో దీపారాధన చేస్తే అప్పులన్నీ క్రమక్రమంగా తీరిపోతాయి అని పెద్దల నమ్మకం. ఇక పూజ పూర్తి చేసుకున్న తర్వాత చివరగా దేవునికి నమస్కారం చేసుకుని ఖచ్చితంగా 5 ప్రదక్షిణాలు చేయాలి. పూజ పూర్తయిన తర్వాత తప్పనిసరిగా అక్షింతలను తలపైన వేసుకోవాలి. ఇల్లంతా సాంబ్రాణి పొగను వేసినట్లయితే పూజ గది తలుపులను మూసేసి ఒక 5 నిమిషాల తర్వాత పూజ గది తలుపులను తీసి దేవునికి పెట్టిన నైవేద్యాన్ని తీసి ప్రసాదంగా స్వీకరించాలి. ఇలా ఎందుకు అనంటే దేవుని మనం పెట్టిన నైవేద్యాన్ని స్వీకరిస్తారు అని ఒక నమ్మకం. ఆ నైవేద్యాన్ని మనం తర్వాత తినాలి. ఇంట్లో ఇక దీపారాధన చేసేటప్పుడు 5 వత్తులతో దీపాన్ని వెలిగిస్తే ఎన్నో శుభ ప్రయోజనాలు కలుగుతాయి. అలాగే మనం పూజ చేసే సమయంలో దేవునికి పెట్టే పుష్పాలు పొరపాటున కింద పడితే ఆ పుష్పాలను దేవుని పూజకు మళ్ళీ ఉపయోగించకూడదు. ఇక మన పూజ గదిలో ఎట్టి పరిస్థితుల్లోనూ ఎండిపోయిన పుష్పాలను ఉంచకూడదు. ఇక ప్రతి శుక్రవారం తప్పనిసరిగా తులసి కోటలో నెయ్యి దీపం వెలిగించి తులసి మొక్కకు ప్రదక్షిణాలు చేస్తే విపరీతమైన ఐశ్వర్యం కలిసొస్తుంది అని పెద్దల నమ్మకం. సాయంత్రం సమయంలో పూజ చేస్తే ఆ పూజకి 1000 రెట్ల పుణ్య ఫలితం దక్కుతుందని పండితులు చెప్తున్నారు. ఇదండి మన ఇంట్లో ప్రతిరోజు మనం పూజలు చేస్తూనే ఉంటాం కదా. మరికొన్ని నియమాలను జోడించి ఈ విధంగా పూజ చేస్తే ఇంకొంచెం ఫలితం బాగుంటుంది అని చెప్పి నేను ఈ సమాచారాన్ని అయితే సేకరించాను. వీడియో చాలామందికి నచ్చే ఉంటుంది. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోలో మరొక మంచి కంటెంట్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.